ఎన్టీఆర్ జిల్లాలో డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు గ్రామ స్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ భాగంగా ఈరోజు జిల్లా యంత్రాంగం అందరికీ అలాగే ప్రజాప్రతినిధులందరినీ పిలిపించి కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు ఈ రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామాల్లో జరిపి అక్కడ ఉన్న revenue related, land related issue ఏదైతే ఉన్నాయో అవన్నీ వన్స్ ఫర్ ఎవర్ రిజాల్వ్ చేయడానికి, కొన్ని లాంగ్ స్టాండింగ్ ఇష్యూస్ ఉన్నాయి, కొన్ని కోర్టు కేసు ఉన్నాయి, కొన్ని కొత్త ఇష్యూస్ ఉన్నాయి. సో ఇవి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి గ్రామంలో వాళ్ళ ముందరే విని, అవసరమైతే జాయింట్గా దాన్ని అక్కడే సర్వే చేసి వాళ్ళ ముందు సో పకడ్బందీగా ఇది రిజాల్వ్ చేయాలనేది లక్ష్యంతో దీన్ని చేయగలుగుతున్నాము. ప్రతి గ్రామాల్లో మార్నింగ్ టు ఈవినింగ్ తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టరు, ఇతర డిపార్ట్మెంట్స్ అయితే రెవెన్యూ, ఫారెస్ట్ ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ అక్కడ ఉండి, ఈవెన్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సో ఇష్యూస్ ఏమన్నా కూడా అక్కడే ప్రజలకి తెలియజేస్తూ రిజాల్వ్ చేయాలి. ఇదే కాకుండా గ్రామానికి వెళ్తున్నప్పుడు సో అక్కడ ఉన్న ఇప్పుడు ఆ గ్రామంలో ఉన్న ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అంటే మనకు వచ్చేసి ఉంటాయి ఆ లిస్ట్స్, అలాగే అక్కడ ఉన్న వివాదాలు already list, court cases list, ఈ భూమి లిస్టు ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని ఆల్రెడీ రిజాల్వ్ అయ్యి ఉంటాయి, ఇది రిజాల్వ్ అయ్యింది, అది కరెక్ట్గా అయ్యిందని వాళ్ళతో మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని, అవ్వకపోతే మళ్ళీ దాన్ని రీవిజిట్ చేసి రెక్టిఫై చేయడానికి ఈ కార్యక్రమము రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో దీనికి అల్టిమేట్ అంతిమ ఉద్దేశం ఏంటంటే భూ వివాదాలు లేని గ్రామాలు నిర్మించడమే. సో దీని ఉద్దేశము. దీనికోసం సో ఈ జిల్లా యంత్రాంగం మొత్తం సముచితంగా పనిచేయాలి, ప్రతి ఒక్కరు డెడికేషన్తో చేయాలి, 100% ఇవ్వాలని, ఎఫర్ట్ ఇవ్వాలని ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఇదే ప్రకారంగా మనకు సో షెడ్యూల్ కూడా తయారు చేయడం జరిగింది. అంటే ఏ ఏ డేట్లో ఏ ఏ గ్రామాల్లో అది జరుగుతుంది అనేది ఆ షెడ్యూల్ కూడా ఇప్పటికీ సిద్ధంగా ఉంది. ఇది గవర్నమెంట్గా పంపించడం జరిగింది. సో దీన్ని పబ్లిసిటీ కూడా చేస్తాము, ఒక పాంప్లెట్ లాగా చేసి ప్రతి ఒక్కరికి పంపిస్తాము. దాన్ని చూసుకొని కూడా వాళ్ళు ఆ ఊర్లో గ్రామస్తులు ఆ రోజు అందుబాటులో ఉండొచ్చు. ఇదే కాకుండా గ్రామ పంచాయతీల ద్వారా అలాగే ఆఫీసర్స్ ద్వారా టామ్ టామ్ లాగా ప్రతి ఊర్లో దీన్ని ఏ రోజు ఇక్కడ మీటింగ్ ఉంది అనేది తెలియజేయడం కూడా జరుగుతుంది. పబ్లిక్లో కూడా చెప్పడం జరుగుతుంది. మీడియా కూడా ద్వారా, మీ ద్వారా కూడా ఈ మెసేజ్ అందరికీ వెళ్ళాలి. సో ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ గ్రామాల్లో కూడా భూ వివాదాలు లేకుండా సో ఉంటే దాన్ని వెంటనే అక్కడే అధికారుల ముందరే సమక్షంలోనే కొంత దగ్గర డిస్ప్యూట్స్ లాంగ్ స్టాండింగ్ ఎక్స్టెంట్ వైజ్గో లేదా మెజర్మెంట్ వైజ్ ఉంటాయి. సో అవి కూడా రిజాల్వ్ చేసుకుంటూ భూ వివాదాలు లేని గ్రామాల్ని మన ఎన్టీఆర్ జిల్లాలోనే ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. మన ఎన్టీఆర్ ఓకే గ్రామాల్లో కాదు, మన ఎన్టీఆర్ జిల్లాలోనే ఎక్కడ భూ వివాదాలు లేకుండా చేయడానికి సో యంత్రాంగం మొత్తం పనిచేయడానికి కృషి చేయండి అని చెప్పడం జరిగింది. సో ఇదే ప్రకారంగా జిల్లా యంత్రాంగం నుంచి ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసుకుంటూ సో ఈ రెవెన్యూ సదస్సులను అమలు చేస్తూ సో మన జిల్లాకి ఒక మంచి పేరు తీసుకురావడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి ముఖ్యంగా మీడియా మిత్రులు కొంచెం పాజిటివ్గా టేకప్ చేయాలి. ప్రతి మండల్ లెవెల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో, ఈవెన్ విలేజ్ లెవెల్లో కూడా ఒక <clears throat> press meet లాగా పెట్టి అక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా చెప్పండి, ఇది ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. Because revenue సదస్సు అంటే ఏదో ఒక వచ్చారు మీటింగ్ పెట్టారు వెళ్ళిపోవడం కాకుండా ఇది పక్కడబందీగా రిజాల్వ్ చేయడానికి విత్ ట్రూ స్పిరిట్ చేసే ప్రోగ్రామ్ కాబట్టి దీన్ని మీ ద్వారా కూడా ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి వెళ్ళేలాగా చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. Thank you.
అనేది కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం, భూ సమస్యల పరిష్కారం కోసం పెట్టినటువంటి గొప్ప కార్యక్రమం. దీన్ని గౌరవ కలెక్టర్ గారు ఎన్టీఆర్ జిల్లా అలాగే జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి కన్వర్జెన్సీ మీటింగ్ జరిగింది. దీని నుంచి రేపటి నుంచి జనవరి 8వ తారీఖు వరకు ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున భూ వివాదాలు లేనటువంటి గ్రామాలుగా తీర్చుకోవడానికి మరి అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడికక్కడ ఇప్పుడే కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మంత్రి అందరూ కూడా, ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొని దీంట్లో స్పష్టమైనటువంటి విధి విధానాలు ఖరారైన డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. ఎంఆర్ఓలకి, విఆర్ఓలకి, ఆర్డీఓలకి అందరికీ కూడా ఎక్కడైతే అన్నెసరీగా భూ వివాదాలు ఉన్నాయో ఆ భూ వివాదాలన్నీ కూడా పరిష్కరించమని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం రీసర్వే అని అలాగే అనేక రకాలుగా చేసి మరి ఫెయిర్గా ఉన్నటువంటి ల్యాండ్స్ని 22Aలో కానీ, ఇనాం భూములను కానీ, రెడ్ మార్క్ కానీ ఇట్లా ఇష్ట రీతిన పెట్టారు. దాంతో చాలా ప్రజలు, రైతులు గ్రామాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులన్నీ తొలగించడానికే ఈ కార్యక్రమం. కాబట్టి రెవెన్యూ సదస్సుల్లో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకునే విధంగా ముందుకెళ్ళమని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.